Hi friends, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాలకి సంబంధించి క్లాస్ 2 అంటే విద్యా అర్థం, దాని యొక్క పూర్తి వివరణ ఏంటి అనేది క్లియర్గా తెలుసుకుందామండి. సో క్లాస్ 1 ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఇలాగే పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించి టోటల్ క్లాసెస్ మనం ఫ్రీగా నేర్చుకుందాము. సో ఎటువంటి యాప్ లేకుండా ఎటువంటి అమౌంట్ మీరు నాకు 1 రూపీ కూడా ఇవ్వవసరం లేదు. టోటల్గా అన్ని క్లాసెస్ కూడా నేను మీకు పూర్తిగా ఫ్రీగా అయితే అందజేస్తాను. సో ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. టెట్కి ఇదే విధంగా ఆల్మోస్ట్ అన్ని క్లాసెస్ కంప్లీట్ చేసేసాను. అలాగే డిఎస్సికి కూడా ఒక్క సబ్జెక్టే కాదండి, అన్ని సబ్జెక్ట్స్ కూడా అన్ని క్లాసెస్ మనం ఫ్రీగానే నేర్చుకుందాము. సో వీడియోని మాత్రం ఒక చిన్న లైక్ చేసేయండి, ఎందుకంటే ఎంత కష్టపడి మీకోసం తయారు చేస్తున్నా కదా, అలాగే ఫ్రీగా వీడియోస్ అందిస్తున్నా కాబట్టి. సో ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాం. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఏంటి మేడం గారేంటి శ్లోకాలు చదువుతున్నారని అనుకుంటున్నారా? సో మనం ఇప్పుడు చెప్పబోయే టాపిక్ మనకి విద్య గురించి. సో ఇక్కడ ఈ శ్లోకం ఏ భాష నుంచి వచ్చిందండి, ఏ భాషలో రచించి ఉంది? సో మనకి సంస్కృతం. సో ఈ సంస్కృత భాష నుంచి మనకి విద్య అనేది రావడం, ఆ విద్య యొక్క అర్థం ఏమిటి, వీటన్నింటి గురించి కూడా మాట్లాడుకోబోయే ముందు మనం ఈ శ్లోకం గురించి అయితే చెప్పుకున్నాం. సో ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటి? ఓ సరస్వతీదేవి, కోరిన కోరికలు తీర్చుదానా, నీకు నమస్కరించుచు విద్యను ప్రారంభించుచున్నాను, నాకు విద్య సిద్ధించినట్లు చేయము అని ఈ యొక్క సరస్వతి నమస్తుభ్యం యొక్క ప్రార్థనా శ్లోకం యొక్క తాత్పర్యము అలాగే భావం అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ విద్యా దృక్పథాలు, అసలు ఈ విద్యా దృక్పథాలు అంటే ఏంటి, పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్. సో ఇప్పుడు మనం దీంట్లో విద్య యొక్క చరిత్ర అనే టాపిక్ని ఈరోజు క్లాస్గా మనము తీసుకున్నాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ విద్య అనే పదం అసలు ఎక్కడి నుంచి వచ్చింది? సో ఈ విద్య అనేది ఏ పదము, ఎక్కడి నుంచి వచ్చింది, ఆ విద్య అంటే అర్థం ఏంటి? విద్య అనే పదము విద్ అనే ధాతువు నుంచి ఉద్భవించిందండి. సో ఈ విద్ అంటే ఏంటి? తెలుసుకోవడం. విద్ అనగా తెలుసుకోవడం అని అర్థము. నేను ఇక్కడ ఉన్న పాయింట్సే కాకుండా మరికొన్ని ఎక్స్ట్రా పాయింట్స్ చెప్పేటప్పుడు మీరు నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను మ్యాక్సిమం ఇక్కడ కంప్లీట్ చేశాను, నేను మీకు ఇప్పుడు చేసి పెట్టాను. ఇంకా అదర్ then ఇంకా ఏవైనా వర్డ్స్ నా నోట్ అంటే ఎక్స్ట్రాగా వస్తే మాత్రం వాటిని మీరు రాసుకోండి. సో నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం చాలా మంచిది. సో విద్ అంటే ఏంటి? తెలుసుకోవడం అని అర్థము. విద్య అనే పదము అసలు ఇంకొక అక్షరం శిక్ష అనే మరొక పదం నుంచి కూడా వచ్చిందండి. శిక్ష అనే మరొక పదం నుంచి కూడా వచ్చింది. సో శిక్ష అంటే ఏంటి? శిక్ష అనే పదము క్లాస్ అనే సంస్కృత భాషా పదం నుంచి వచ్చింది. విద్య అంటే విద్ అనే ధాతువు నుంచి ఉద్భవించింది. విద్ అంటే తెలుసుకోవడం అని అర్థం. అలాగే విద్య అనే పదము శిక్ష అనే మరొక పదం నుంచి కూడా ఉద్భవించింది. శిక్ష అనే పదము సంస్కృత భాషా పదం నుంచి ఉద్భవించింది. అయితే విద్యను ఇంగ్లీష్లో ఏమని చెప్తామండి? ఎడ్యుకేషన్ అని పిలుస్తాం కదా. సో ఎడ్యుకేషన్ అనే ఆంగ్ల పదం అనేది మనకి చూడండి, విద్యను ఆంగ్లంలో ఎడ్యుకేషన్ అని పిలుస్తాం కదా. సో ఎడ్యుకేషన్ అనే ఆంగ్ల పదము educare plus educere, educare plus educere అనే రెండు లాటిన్ పదాల కలయికగా వచ్చింది. ఇక్కడ మీరు చాలా మంది తప్పు చేస్తారండి, అదేంటో చెప్తాను. మనకి క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారు? ఎడ్యుకేషన్ అనేది ఏ భాషా పదము అనే క్వశ్చన్ అయితే అడుగుతారు. సో ఆన్సర్ చెప్పండి ఒకసారి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఎడ్యుకేషన్ అనేది ఏ భాషా పదం చెప్పండి? ఆంగ్ల భాషా పదం అండి. ఆంగ్ల భాషా పదము. ఎడ్యుకేషన్ అనేది ఆంగ్ల భాషా పదము. బట్ ఎడ్యూసర్, ఎడ్యుకేర్, ఎడ్యూసర్ ఈ రెండు మనకి లాటిన్ భాషా పదాల కలయిక. బట్ ఆన్సర్ టక్కన లాటిన్ భాష అని పెట్టేస్తారండి మీరు, మీ అందరికీ తెలుసు అనేసి. సో ఇక్కడ చాలామంది రాంగ్ ఇక్కడే చేస్తున్నారు. ఎడ్యుకేషన్ అనేది ఆంగ్ల భాషా పదమే, ఎడ్యుకేర్ ఎడ్యూసర్ అనేవి లాటిన్ భాషా పదాలు. సో మీకు అక్కడ క్వశ్చన్లో ఎడ్యుకేర్ ఏ భాషా పదమన్నా, ఎడ్యూసర్ ఏ భాషా పదమన్నా మీరు ఆ లాటిన్ పదాలను గుర్తుంచుకోవాలి. కానీ ఎడ్యుకేషన్ అనేది ఏ భాషా పదం అంటే మాత్రం అది ఇంగ్లీష్ భాషేనండి. ఓకేనా? ఇటువంటి దగ్గర మీరు చాలా జాగ్రత్తగా చేయాలి. ఒక్క మార్క్ కాదు కదా, అర మార్క్ కాదు కదా, 0.5లో కూడా జాబ్ అనేది మిస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అది ఆల్రెడీ నేను అనుభవించాను కాబట్టి నాకు తెలుస్తుంది. సో మీరు మాత్రం డెఫినెట్లీ మీరు మైండ్ సెట్ని చదివేటప్పుడు దీని మీద పెట్టాలి. ఎందుకంటే ఇది టెట్ ఎగ్జామ్ కాదు, డిఎస్సి మీ లైఫ్ టర్నింగ్ చేసే ఎగ్జామ్ కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు ప్రతి పాయింట్ని కూడా చదువుకోవాలి, అలాగే మైండ్లో పెట్టుకోవాలి. సో విద్య ఆంగ్లంలో ఎడ్యుకేషన్ అని పిలుస్తాము. ఎడ్యుకేషన్ అనే ఆంగ్ల పదం ఎడ్యుకేర్, ఎడ్యూసర్ అనే రెండు లాటిన్ భాషా పదాల కలయిక. ఓకే, ఇక్కడికి ఇది క్లియర్. నెక్స్ట్ ఎడ్యుకేర్ అంటే ఏంటి? శిశువును అభివృద్ధి చేయడం. ఎడ్యుకేర్ అంటే శిశువును అభివృద్ధి చేయడం. అలాగే ఎడ్యుసర్ అంటే ఏంటి? శిశువుకు దారి చూపించడం అండి. ఎడ్యుసర్ అంటే శిశువుకు దారి చూపించడం. ఎడ్యుకేర్ అంటే శిశువును అభివృద్ధి చేయడం, ఎడ్యుసర్ అంటే శిశువుకు దారి చూపించడం. సో మనకి క్వశ్చన్స్ ఎలా కూడా అడుగుతారండి.
ఎడ్యుసర్ అనగా అర్థం ఏంటి? శిశువును అభివృద్ధి చేయడం, శిశువుకు దారి చూపించడం, శిశువుకు మార్గం వేయడం లేదా శిశువును నడిపించడం, ఇలా మనకి చూపిస్తారు. సో ఆప్షన్ మీరు ఆన్సర్ ఏం పెట్టాలి? శిశువుకు దారి చూపించడం. మీకు మ్యాక్సిమం అన్ని ఐచ్ఛికాలు ఒకే విధంగా ఉంటాయి, బట్ ఒకటే ఆన్సర్ అవుతుంది. సో అందుకు మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. సో క్వశ్చన్స్ ఈ విధంగా అడిగే అవకాశం ఉంది. నెక్స్ట్ ఎడ్యుకేషన్లో ఈ అనగా అవుట్ ఆఫ్ అని అర్థం అండి. ఈ అంటే అవుట్ ఆఫ్ అని అర్థము. అలాగే డ్యూకో అనగా వృద్ధిలోకి తీసుకురావడము లేదా దారి చూపడము, టు బ్రింగ్ అప్ అని అర్థము. ఓకేనా? ఇక్కడికి ఇది మీకు క్లియర్ అయింది.
సో మనము మరికొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ని చూసుకున్నట్లయితే విద్య అనే పదము సంస్కృత పదమైనటువంటి విద్ నుంచి వచ్చింది. విద్య అనే పదము సంస్కృత పదమైన విద్ అనే ధాతువు నుంచి వచ్చింది. అలాగే ఎడ్యుకేషన్ అనే ఆంగ్ల పదము ఎడ్యుకేర్, ఎడ్యుసర్ అనే రెండు లాటిన్ పదాల నుండి వచ్చింది. శిక్ష అనే హిందీ పదము క్లాస్ అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. నెక్స్ట్ స్కూల్ అనే ఆంగ్ల పదము స్కోల్ అనే లాటిన్ పదం నుండి, అలాగే స్కోల్ అనే గ్రీకు పదం నుండి వచ్చింది. అలాగే శిక్ష అనేది 6 వేదాంగాలలో ఒకటి. వేదము అనగా జ్ఞానము, వేదాలు అంటే విభిన్న రకాల విజ్ఞానము. అలాగే ఎడ్యుకేర్ అంటే వెలికి తీయడము. సెకండ్ వన్ ఎడ్యుసర్ అంటే దారి చూపడము. థర్డ్ వన్ ఎడ్యుకేషన్ అంటే ఎడ్యుకేటమ్, EDUCATUM, ఎడ్యుకేటమ్ అంటే బోధనా చర్య. సో ఈ టాపిక్లో మనకి ఇవన్నీ కూడా ముఖ్యమైన పాయింట్స్గా అయితే మనము చూసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడితో అయితే మనకి ఈ టాపిక్ కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం, క్లాసెస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అన్నీ కూడా ఫ్రీగానే అందిస్తాను. ఈ సబ్జెక్టే కాదండి, మీకు డిఎస్సికి సంబంధించి ఓవరాల్ ఆల్ సబ్జెక్ట్స్ కూడా నేను మీకు ఫ్రీగా క్లాసెస్ అందిస్తానండి. అదేవిధంగా ఈవెన్ బిట్స్ మీకు చెప్పేటప్పుడు కూడా ప్రాక్టీస్ బిట్స్ కానీ, ప్రీవియస్ బిట్స్ కానీ, ఈవెన్ ప్రతి ఒక్క బిట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నాను. ఆల్రెడీ టెట్ విద్యార్థులు ఎవరైతే నా వీడియోస్ ఫాలో అయ్యారో సో వాళ్ళకి క్లియర్గా తెలుస్తుంది నా యొక్క చెప్పడం ఏ విధంగా ఉంటుంది అనేసి. సో ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు వీడియోస్ని ఫాలో అయిపోతూ ఉండండి. ఈ వీడియోని మాత్రం ఒక చిన్న లైక్ చేసేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.